Hi viewers, Robert Kiyosaki రాసిన rich dad poor dad పుస్తకంలోని 6వ అధ్యాయ సారాంశానికి స్వాగతం. ఈ అధ్యాయంలో ధనవంతులు డబ్బును ఎలా సృష్టిస్తారో రచయిత చాలా చక్కగా వివరిస్తారు. చూడండి, ఈ అధ్యాయం అలెగ్జాండర్ గ్రాహం బెల్ మరియు వెస్ట్రన్ యూనియన్ కథతో ప్రారంభమవుతుంది. బెల్ తన టెలిఫోన్ పేటెంట్ను వెస్ట్రన్ యూనియన్కు అమ్మడానికి ప్రయత్నించగా వారు ఎంత నిర్లక్ష్యంగా నిరాకరించారో తెలుసా? ఆ తరువాత బెల్ యొక్క ఆవిష్కరణ ఒక పెద్ద పరిశ్రమగా ఎలా వృద్ధి చెందిందో మనందరికీ తెలుసు. అలాగే ఉద్యోగం కోల్పోయిన ఒక మేనేజర్ యొక్క ఉదాహరణను రచయిత మనకు గుర్తు చేస్తారు. కుటుంబ పోషణ గురించి అతని ఆందోళన ఎంత తీవ్రంగా ఉంటుందో ఊహించుకోండి. రచయిత 1984 నుండి బోధన చేస్తున్నారు. చాలా మందిలో దాగి ఉన్న అపారమైన సామర్థ్యాన్ని సంశయం ఎలా అడ్డుకుంటుందో ఆయన స్వయంగా గమనించారు. డిగ్రీలు, మార్కుల కంటే ధైర్యం, సాహసం మరియు చురుకుదనం వంటి లక్షణాలు ఎంత ముఖ్యమో వివరిస్తారు. భయం నిజంగా ప్రతిభను అణచివేస్తుందని, చాలామంది డబ్బును భద్రంగా దాచుకోవడానికే ఇష్టపడతారని చెబుతారు. కానీ మార్పును ఆహ్వానించమని, ఆర్థిక ఐక్యూని అభివృద్ధి చేసుకోవడం ఎంత ముఖ్యమో ఆయన నొక్కి చెబుతారు. ఈ సమాచార యుగంలో సమయానికి తగ్గ సమాచారం ఉన్నవారే నిజమైన ధనవంతులు అవుతారని ఆయన గట్టిగా నమ్ముతారు. పాత ఆలోచనలను పట్టుకుని వేలాడేవారు సమస్యలను తప్పకుండా ఎదుర్కొంటారని హెచ్చరిస్తారు. క్యాష్ ఫ్లో బోర్డ్ గేమ్ను ఒక చక్కటి ఉదాహరణగా తీసుకుని డబ్బు ఎలా పనిచేస్తుందో, ఆదాయపు పట్టిక మరియు ఆస్తి అప్పుల పట్టీల మధ్య ఉన్న సంబంధం ఏమిటో చాలా సులువుగా వివరిస్తారు. ఒక మహిళ లెక్కలంటే అయిష్టంతో ఆట ఆడటానికి మొదట నిరాకరించినప్పటికీ, తరువాత తన జీవితానికి ఆటకు ఎంత దగ్గరి సంబంధం ఉందో గ్రహిస్తుంది. ప్రపంచం మనకు వెంటనే ప్రతిస్పందిస్తుందని, మనం జాగ్రత్తగా ఉంటే చాలా విషయాలు నేర్చుకోవచ్చని రచయిత అంటారు. ఆర్థిక తెలివితేటలు అంటే కేవలం అవకాశాలను అర్థం చేసుకోవడం మాత్రమే కాదు, సమస్యలను సృజనాత్మకంగా పరిష్కరించడం కూడా అని ఆయన వివరిస్తారు. కష్టపడి పనిచేయడం, పొదుపు చేయడం మాత్రమే కాకుండా, సరైన ఆర్థిక జ్ఞానంతో మన అదృష్టాన్ని మనమే సృష్టించవచ్చని చెబుతారు. రిచ్ డాడ్ డబ్బు వాస్తవం కాదని, ధనవంతులు డబ్బును సృష్టిస్తారని చెప్పిన విలువైన మాటలను మనకు గుర్తు చేస్తారు. 1996 నాటికి మార్కెట్లు ఎంతగా పుంజుకున్నాయో, రచయిత అమ్మకాలు ప్రారంభించి వివిధ దేశాలకు ఎలా ప్రయాణించారో వివరిస్తారు. పెట్టుబడులు ఎప్పుడూ ఒకేలా ఉండవని, మార్కెట్లో హెచ్చుతగ్గులు సహజమని చెబుతారు. ఆర్థిక పరిజ్ఞానం ఉన్నవారు నిమ్మకాయలను కూడా మిలియన్లుగా ఎలా మారుస్తారో ఆయన అద్భుతంగా వివరిస్తారు. తన వ్యక్తిగత ఉదాహరణలను ఇవ్వడానికి కొంచెం సంకోచించినప్పటికీ, సులభమైన ఉదాహరణలతో ఆర్థిక జ్ఞానం యొక్క ప్రాముఖ్యతను మనకు తెలియజేస్తారు. స్థిరాస్తి మరియు చిన్న స్టాక్స్ తన ఆర్థికాభివృద్ధికి ముఖ్య సాధనాలని చెబుతారు. 1989లో తక్కువ ధరకు కొన్న ఒక ఇంటిని, మార్కెట్ పుంజుకున్న తరువాత ఎక్కువ ధరకు అమ్మిన ఉదాహరణను, ఆ తరువాత అపార్ట్మెంట్ భవనాలను కొని అమ్మిన విధానాన్ని చాలా వివరంగా వివరిస్తారు.
ఆర్థిక నివేదికలు, పెట్టుబడి వ్యూహాలు, మార్కెట్ మరియు న్యాయ సూత్రాల అవగాహన ఎంత ముఖ్యమో చెబుతారు. సురక్షితమైన పెట్టుబడుల లాభాలు తక్కువగా ఉంటాయని, అనుభవం లేనివారికి వేడి వ్యాపారాలు ఎంత ప్రమాదకరమో హెచ్చరిస్తారు. ఆర్థిక జ్ఞానాన్ని పెంచుకుంటే ఎక్కువ అవకాశాలు వస్తాయని, డీల్స్ యొక్క మంచి చెడులను మనం ఎలా తెలుసుకోవచ్చో అంటాడు. తన ఆస్తిపట్టీలో విత్తనాలు నాటడం తన ఫార్ములా అని, కొన్ని పెరుగుతాయని, కొన్ని పెరగవని చెబుతారు. కోట్ల విలువైన తన ఆస్తులు కేవలం తక్కువ పెట్టుబడితోనే ప్రారంభమయ్యాయని వివరిస్తారు. స్టాక్ మార్కెట్లో అధిక లాభాలు వస్తే వాటిని రియల్ ఎస్టేట్లో తిరిగి పెట్టుబడి పెడతానని చెబుతారు. చివరగా రెండు రకాల పెట్టుబడిదారులు ఉంటారని వివరిస్తారు. టోకుగా పెట్టుబడులు కొనేవారు ఒక రకం, పెట్టుబడులను సృష్టించేవారు మరొక రకం. రెండవ రకం పెట్టుబడిదారు కావాలంటే మూడు ముఖ్యమైన నైపుణ్యాలు ఉండాలని చెబుతారు: అవకాశాలను గుర్తించడం, డబ్బును సృష్టించడం మరియు తెలివైన వారిని సంఘటితపరచడం. ఆపద మరియు నష్టం సహజమని, వాటిని ఎలా నిర్వహించాలో మనం తప్పకుండా నేర్చుకోవాలని చెబుతారు. నేర్చుకోవడం కోసం పనిచేయమని, కేవలం డబ్బు కోసం కాదని విలువైన సలహా ఇస్తారు. ఓటమి విజయ ప్రక్రియలో ఒక ముఖ్యమైన భాగమని, ఓటమి భయం విజయానికి అతి పెద్ద ఆటంకం అని చెబుతారు. డబ్బును ఒక టెన్నిస్ ఆటలా చూడమని, పొరపాట్లు చేస్తూనే మనం నేర్చుకోవాలని అంటారు. కాబట్టి ఆర్థిక విద్యపై తప్పకుండా పెట్టుబడి పెట్టమని ప్రోత్సహిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఏమి జరుగుతుందో తెలుసుకోవడానికి rich dad poor dad అధ్యాయం 7 చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ధన్యవాదాలు.